ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి, వందనములు, స్తోత్రములు. మేము ఆయన వలన విని మీకు ప్రకటించు వర్తమానమేమనగా, దేవుడు వెలుగైయున్నాడు, ఆయన యందు చీకటి ఎంత మాత్రమునూ లేదు. మహోన్నతుడు అయిన తండ్రి, దివ్యమైన వాక్యము ద్వారా మమ్ము తృప్తిపరిచినందుకు స్తోత్రములు తండ్రి. సర్వ ప్రపంచమంతటా మీ శుభవార్తను వినిపింపచేయుచున్నారు తండ్రి. మీ గుణములను, మీ గుణలక్షణములను మాకు నిరంతరము బయలుపరచుచు మా దేవుడు వెలుగై ఉన్నాడని ప్రభువా మేము ప్రకటించగలగడానికి మీరు మాకిచ్చిన ఈ గొప్ప ధన్యతను బట్టి మీకు వందనాలు. దేవా, వెలుగు ఎక్కడైతే ఉంటుందో అక్కడ చీకటి ఎంత మాత్రమును ఉండదు ప్రభువా. దేవా, మేము వెలుగు సంబంధుల వలె తండ్రి నిన్ను పోలి నడుచుకునే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహిస్తున్నందుకు వందనాలు. ఇంకా ఎవరైనా వెలుగు సంబంధులమని చెప్పుతూ చీకటిలో ఉంటున్నారేమో, అటువంటి స్థితి వారిలో ఉంటే తొలగించి నీ ప్రియ బిడ్డలుగా తండ్రి మీకు ఘనత తెచ్చే బిడ్డలుగా వారు ఉండగలడానికి సహాయం దయచేయండి తండ్రి. వెలుగైన మీరు చీకటి బ్రతుకుల్లో వెలుగును నింపగలిగే దేవుడివి తండ్రి. ఎవరు ఏ సమస్యలో ఉన్నా ఆ చీకటి నుంచి వారిని విడుదలపరిచి నీ యొక్క ప్రకాశమైన వెలుగు వారి జీవితములో ప్రసరింపచేసి వారిలో ఉన్న బాధ, దుఃఖం సమస్తాన్ని దూరపరిచి వారిని సంతృప్తిపరిచి సంతోషింపచేయండి. ఆశతో ఏకీభవించిన ప్రతి బిడ్డ ప్రాణమును తృప్తిపరచమని క్రీస్తు ప్రభు పేరట ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.